నిత్య నిజాలు చెప్పే BHARATNBTVకి స్వాగతం. నేను జేకే. మిత్రులారా, ఇప్పుడు తెలుగు రాష్ట్రాలు విడిపోయినాక ఎక్కడ పడితే అక్కడ నుండి సుమారుగా రాజస్థానీలు, మహారాష్ట్ర వాళ్ళు, మార్వాడీలు విచ్చలవిడిగా వచ్చేసి బంగారం మీద వడ్డీలు, ఇటు ఎలక్ట్రికల్ గృహోపకరణాలు, ఇలాగా అనేకమైన ప్లాస్టిక్ ఉత్పత్తులు ఇవన్నీ కూడా విజయవాడ, అమరావతి అని చెప్పి క్యాపిటల్ అని విజయవాడ అని తీసుకొచ్చి విజయవాడ నుండి పెద్ద ఎత్తున షాపులు, ఏ షాపు తెరిచినా చూసినా మార్వాడీలు బంగారపు కొట్లే కానీ, ఇటు ఎలక్ట్రికల్ సామాన్లు కానీ అన్నీ బంగారపు కొట్లు, వెండి సామాన్లు ఇవన్నీ కూడా మార్వాడీలు కైవసం చేసుకున్నారు. చేసుకోవడం వల్ల మార్కెట్లో విపరీతమైన దోపిడీ ఎక్కువైపోయింది. బంగారం రేటు మా ఒక రేటు ఉంటే వీళ్ళు అమ్మే రేటు కొట్లో ఒక రేటు, ఒక రేటుకు ఒక రేటుకు సంబంధం లేదు. అంతేకాకుండా మన ఆంధ్రప్రదేశ్కి తెలంగాణకి మధ్యలో బార్డర్లో ఉన్న సత్తుపల్లి ఒక గ్రామంలో ఒక లంబాడీ తండాకు చెందిన ఒక వ్యక్తి మంచి ఇల్లు కట్టుకుంటే ఆ ఇంట్లో గృహోపకరణాలు 2 నెలలకే తగలబడిపోయినాయి. తగలబడిపోయి ఇంట్లో మొత్తం ఇల్లంతా దగ్నం అయిపోతే, ఏంటయ్యా ఇలాగైపోయింది 2 నెలలకే అని అడిగితే ఎలక్ట్రీషియన్ అంటాడు, మీరు తెచ్చుకున్న సామాన్లు అలాంటివి, మాదేముంది అంటున్నారు. అక్కడ రాజస్థాన్ షాప్ వాడిని అడిగితే, కౌనా ఇధర్ తుమ్ తూ కౌనా ఇధర్ జాओ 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 ऐसे తూ కానా పది కాయ్ బిల్ కాయ్ ఏ కాయ్ ఓ కాయ్ అని చెప్పి దబాయించి బెదిరించి పంపిస్తున్నారు. సరే ఇలా కాదు అని చెప్పి చుట్టుపక్కల ఇలా సలహాలు తీసుకొని పోలీసులు కంప్లైంట్ చేద్దామని వెళ్తే వాళ్ళందరూ కూడా నిమిషాల ప్రాయంలో వాళ్ళందరూ కూడా ఒక అసోసియేషన్లా ఫామ్ అయిపోయి అలా కాదు ఇలా కాదు అని బతిమలాడి, తెలుగోడికి సహజంగా ప్రేమ అభిమానాలు ఎక్కువ అని చెప్పి వాళ్ళు ఒప్పించి మాయ మాటలు చెప్పి జాలిపరిచి 55,000కు సెటిల్ చేసి అక్కడికి అలా చేశారు. అయ్యా మోడీ గారు, చంద్రబాబు నాయుడు గారు, రాష్ట్రంలో దోపిడీలు ఎక్కువైపోతున్నాయి, ఈ దోపిడీలను అరికట్టండి, మీరు ఎలాగైనా సరే వీళ్ళని హఠావ్ చేయండి, పంపించండి. గరీబీ హఠావో బాద్మే అభి ఇస్కో హఠావో జీ అంటున్నారు. మీ విలువైన అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియజేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని. Thank you for watching our channel, your channel.